సేవకుల్ని నీచంగా చూస్తున్నారు. వీడు కష్టపడి పనిచేయడు, డబ్బు సంపాదించడం చేతకాక ఈ సేవలోకి వచ్చాడని కొంతమంది. నిజమే, కొంతమంది సేవకులు బలహీనతల చేత ఉన్నారని అది వాస్తవమే. అయితే అందరు సేవకులు అలా ఉండరు. ఒకలో ఇద్దరు సేవకులు ఆ యొక్క తప్పుడు విధానంలో ఉంటే మిగతా ఎనిమిది మంది మీద సమాజంలో ఒక తప్పుడు నింద పడుతుంది. తిని తినక కష్టపడుతున్న సేవకుడిని తక్కువ చూపు చూస్తున్నారు లోకం. నీ మాటలు బట్టే కదా. నీకు ఒక మార్గం ఉంది, ఏంటి తెలుసా? తెల్లవారు లెగిస్తే బయటికి వెళ్ళి కష్టపడి సంపాదించుకొని తెచ్చుకొని కొనుక్కోగలవు. కానీ సేవకుడు ఒక్కసారి నాకట మీద చేయి ఉంచి వెనక చూడడానికి వీలు లేని పరిచర్యలో గమ్యము క్రీస్తు వైపే చూస్తున్నాడు. రేపు పోషణ ఉందో లేదో తెలియకుండా సేవకుడు ముందుకు సాగుతున్నాడు. ప్రభువే స్వాస్థ్యము సేవకుడికి. అదే ఒకవేళ సంఘం మీద ఆధారపడకూడదు అని లోకానికి వెళ్ళి వ్యాపారం చేశాడు అనుకో, అదిగో డబ్బాశ కలిగినోడు సేవ చాలక సేవ విడిచిపెట్టి పనులకు వెళ్ళిపోతున్నాడు, ఆటో వేసుకుంటున్నాడు అని మాటలు రావట్లేదా? మళ్ళీ ఎంత నలిగిపోతున్నాడండి ఆ సేవకుడు. నా బిడ్డలకు పోషణ కూడా లేదే అని నలిగిపోతూ పడుకుంటున్నాడే. నా భార్యకు కనీసం మూడు పూట్ల భోజనం పెట్టే స్తోమత కూడా లేదే. ఆ సేవకుడి గురించి నేను మాట్లాడుతున్నాను. ఆ సేవకుడికి మనము సన్మానాలు చేయవసరం లేదు, గొప్ప గొప్ప ఏం చేయవసరం లేదండి. ఆ సేవకుడి గురించి అనవసరమైన మాటలు మాట్లాడకుండా దేవుని మహింపరచండి. దేవునికి స్తోత్రం. ఈ సేవకుల దినోత్సవం రోజున ప్రభువు మనల్ని ఆదరించునుగాక. దేవునికి స్తోత్రం చేయండి.